నా పేరు Aishwarya. Aishwarya story world. తాతయ్య మనవడు ఎండాకాలం కథ. అనంతపురం జిల్లాలోని చిన్న గ్రామం మల్లంపేట. ఎండాకాలం వచ్చిందంటే అక్కడి రైతులందరికీ నీటి కొరత అన్నది తలుచుకోక తప్పదు. పెద్ద పంట పొలాలు ఎండిపోతుంటే రైతుల ముఖాల్లో ఆవేదన కనిపించేది. తాతయ్య పెద్దన్న ఒకప్పటి గొప్ప రైతు. వయసు పైబడినా తన పొలం మీద ప్రేమ వదల్లేదు. మట్టి నమ్మకం, వర్షం మీద ఆశ. ఆయన మాటే గ్రామస్తులకు గీటురాయి. తాతయ్యకు ఒకే ఒక మనవడు రమేష్. హైదరాబాద్లో ఇంజనీరింగ్ చదువుతున్నాడు. అతడికి నూతన సాంకేతికతలు మీద విపరీతమైన ఆసక్తి. ఎండాకాలం సెలవుల కోసం రమేష్ గ్రామానికి వచ్చాడు. తన తాతయ్యను చూసి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నాడు. కానీ ఈసారి రమేష్ ఆవిష్కరణలు చేయాలని నిర్ణయించుకున్నాడు. మూడు నెలలుగా ఒక చినుకు పడలేదు. గుంటలన్నీ ఎండిపోయాయి. పెద్దన్న చెప్పాడు, పాతకాలంలో మన చెరువులు కడతామంటే ఎక్కడ పని చేద్దామనేవారు. నువ్వు చదువుకుంటున్నావు కాబట్టి నీకు ఇప్పుడు ఆ కష్టాలు అవసరం లేదు. రమేష్ ప్రశ్నించాడు. కడితే నీళ్లు వచ్చేలా చేయగలమా? లేక కొత్త పద్ధతులను ప్రస్తుత పరిస్థితిని మార్చగలమా? రమేష్ డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిని గురించి గ్రామస్తులకు వివరించాడు. తక్కువ నీటితో ఎక్కువ దిగుబడి సాధించవచ్చని చెప్పాడు. తాతయ్య మొదట ఆలోచించాడు. పాత వాటిని వదిలిపెట్టడం సరైనదేనా? రమేష్, తాతయ్య, గ్రామంలోని యువకులు అందరూ కలిసి రైతులకు డ్రిప్ ఇరిగేషన్ విధానాన్ని చూపించారు. చిన్న పొలంలో ప్రయోగం విజయవంతమైనది. పెద్దన్న తన మనవడి గుండెలను హత్తుకున్నాడు. నీ ప్రయత్నం వల్ల మన గ్రామం మారింది అన్నాడు. ఎండాకాలం మళ్ళీ వచ్చేది కష్టాలను తీసుకురావటానికి కాదు, కొత్త మార్గాలను ఆవిష్కరించడానికి కూడా అవకాశం ఇస్తుంది. తాతయ్య అనుభవం, మనవడు సాంకేతిక కలగలిసి గ్రామాన్ని ఆర్థిక గ్రామాన్ని ఆర్థికంగా బలపరిచాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.